మేమంతా కలిసి ఆటోలో ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా అండి? అసలు వర్షం అయితే ఎంత గట్టిగా అంటే అంత గట్టిగా వస్తుందన్నమాట. బయట పెళ్ళికి వెళ్ళాలి మేమంతా కలిసి. ఎలా వెళ్దాం ఎలా వెళ్దాం అనుకుంటూ ఉంటే ఇంకా మా వాళ్ళైతే గొల్లవాని తిప్ప నుంచి మేము ఆటోలో వచ్చేస్తాం, అక్కడి నుంచి మీరైతే భీమవరంలో మాతో జాయిన్ అవుతారు కానీ మొత్తం అందరం కలిసి పెళ్ళికి వెళ్దామని చెప్పి మేమైతే పెళ్ళికి స్టార్ట్ అయ్యి చూసారా వర్షం ఎంత గట్టిగా వస్తుందో. ఇంచుమించుగా ఈవినింగ్ త్రీ థర్టీ ఆ టైంకల్లా స్టార్ట్ అయింది వర్షం చాలా ఎక్కువగా. ఇంకా ఎలా వెళ్ళాలి అనుకున్నాం కానీ ఫైనల్లీ ఇలా అయితే వెళ్దాం డిసైడ్ అయిపోయాము. చిన్నప్పుడు మా అందరితో పాటు కలిసి చదువుకున్న మా సుబ్బలక్ష్మి అండి, మా ఫ్రెండ్, వాళ్ళ అమ్మాయి పెళ్ళికి మమ్మల్ని అందరినీ రమ్మని చెప్పి ఇన్వైట్ చేసిందనమాట. మనుషులంటే చాలా ఆప్యాయంగా పలకరిస్తుందండి. అసలు చాలా హడావిడి హడావిడిగా ఉందనమాట. మా సుబ్బలక్ష్మి వాళ్ళ అక్క ఇద్దరును, వాళ్ళ పాప హాసిని, తన పెళ్ళికి మేమందరం వచ్చేసామన్నమాట. అసలు వర్షం వస్తుంటే వెళ్ళి పలకరించగానే ఇంకా తనకి కళ్ళ అంటే నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట. పాప పెళ్ళి పెట్టుకున్నాం, ఇంత వర్షం వస్తుంది, ఎవరు వస్తారో ఎవరు అని చాలా టెన్షన్ పడిపోతుందండి. అసలు మొత్తం వచ్చిన వాళ్ళందరినీ పలకరించడంలో బిజీ బిజీగా అయితే ఉంది. మీరు చూసినట్లయితే కళ్యాణ మండపం అంతా కూడా చాలా మంది జనం అయితే వచ్చారనమాట. అంత వర్షంలో కూడా వచ్చారంటే మా సుబ్బలక్ష్మి అంటే అందరికీ ఎంత ఇష్టమో మీకే అర్థమైపోతుంది. మంచి మనసు ఉంటే మతాలకు అతీతంగా అందరూ వస్తారనడానికి ఈ పెళ్లిలో అయితే నేను చాలా మందిని చూసారండి. ముస్లిమ్స్ కూడా చాలా మంది అటెండ్ అయ్యారు. సుబ్బలక్ష్మి అయితే అందరినీ చాలా మంచి మనసుతో ఆప్యాయంగా పలకరిస్తుంది, అందరితో చాలా బాగుంటుందన్నమాట. తన మంచి మనసుకి అంత పెద్ద వర్షంలో కూడా ఎంతోమంది పెళ్ళికి అయితే వచ్చారండి. పెళ్ళి తెల్లవారుజామున కాబట్టి రిసెప్షన్ కూర్చోబెట్టారు. మేమైతే వెళ్ళి అక్షింతలు వేసేసి నెక్స్ట్ డిన్నర్ చేసేసి అయితే బయలుదేరిపోదాం అనుకున్నాము. అప్పటికే ఇంచుమించుగా నైన్ అలా అయిపోయిందనమాట. మేము ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ అయిందండి. మీరు కూడా పెద్ద వర్షంలో ఎప్పుడన్నా పెళ్ళికి వెళ్ళుంటే కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.